కళ్యాణము చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట. సురలను మునులను చూడవచ్చునట. కళ్యాణము చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణము చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శివుడిని పతిగా కోరిన తల్లి కోరిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి ఆది దేవుని పతిగా పొందిన ఆది దేవుని పతిగా పొందిన మైథిలి అఖిలాండేశ్వరి కళ్యాణము చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి గళమున మెరిసి అస్థితమోదిన బంగారు తాళి అస్థితమోదిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరసిన జాబిలి కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శివపార్వతుల కళ్యాణవైనం కళ్యాణవైనం అఖిల జగాలకు సిరుల తోరణం సిరుల తోరణం ఆది దంపతుల కళ్యాణమే ఆది దంపతుల కళ్యాణమే లోకమంతటికి మహదానందం. కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి.